హాయ్, మేము ఎక్కడికి వెళ్తున్నామంటే రా కనిపిద్దురా, చెప్పండి రా, మనం ఎక్కడికి వెళ్తున్నారా?
కోయంబత్తూర్ ఈషా ఫౌండేషన్.
ఇంకా లగేజ్ లగేజ్ మోసుకోరా.
చూసారా ఎంత నా చేత మోపుతున్నారు.
మా తమ్ముడైతే ఎక్కడికా అనేది చెప్పేశాడు కదా. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome to Sai srijaGovind. So bus అయితే హ్యాపీగా ఫ్రీగా బుక్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఈ రోడ్ అంట. సో మా తమ్ముళ్ళతో జాలీగా మా చెల్లెలు మేము వెళ్తున్నాం అనమాట. మా పిల్లలు అక్కడే ఉన్నారు. ఎక్కడికి అంటే మా అమ్మ నచ్చింది కదా మా ప్రమీలాని, అక్కడ దాకా వెళ్తున్నాం అనమాట. కోయంబత్తూరులో వాళ్ళు ఉండేది. సో బస్ అయితే నైట్ ఎక్కితే మార్నింగ్ దిగాము. సో చూసామా చూసారా మా మొహాలు ఎట్ట మాడిపోయి ఉన్నాయో. సో దిగాము. సో ఇక్కడి నుంచి ప్రమీల వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము.
ఇది ఎండకే అంతేగా చీకట్లో ఉంటుంది ఎలాగైనా అర్థం.
బాగా మంచిగా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. చూడండి.
మేము ఈషా టెంపుల్కి పోతున్నాం, ఇప్పుడే బయలుదేరాం. పొద్దున అనంగా ఏడాది తోసిపిస్తే ఉంటది ఈ ఎండలో. చూసారా ఎట్టుందో? వీళ్ళేం బాగా రెడీ అయ్యారు, మమ్మల్ని ఎట్ట పొమ్మంటున్నారు. అట్టే ఉంటది వీళ్ళతో.
ఏమిటో
హలో
అల్లుడు గారు హాయ్ చెప్పండి.
ఒకటి.
మా అల్లుడు గారికి సండే రావడం మంచిదయ్యింది, మాతో టైం స్పెండ్ చేశారనమాట. సో మేమందరం కలిసి అబ్బాయి అయితే ఫ్రెండ్ కార్ తీసుకొచ్చాడు, మా మనీ గారు డ్రైవ్ చేశాడు. అందరం కలిసి హ్యాపీగా ఈషాకి వెళ్ళాము. మా తమ్ముళ్ళు ఇద్దరైతే బండి తీసుకొచ్చారు. సో బండిలో వెళ్ళిపోయారనమాట అక్కడి నుంచి దగ్గరే వాళ్ళ దగ్గర నుంచి. మీరు వీడియో ఫుల్ ఎక్కడ మిస్ కాకండి, చాలా అంటే చాలా బాగుంది. వ్యూ మొత్తం తీస్తున్నాను, don't miss, ఓకేనా? ఎండ్ వరకు చూడండి. ఇలా మాట్లాడుకుంటూ సరదాగా వెళ్ళామన్నమాట సాంగ్స్ పెట్టుకొని. మా మణిగాడు అయితే మా పాపని ఏడిపిస్తూ వస్తున్నాడు అనమాట. సో కొంచెం దగ్గరలో అయితే వచ్చేసాము. చూసారా ఈషా అని ఉంది కదా, ఎప్పటి నుంచో వెళ్ళాలని ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. సో మా ప్రమీల వల్ల ఈ కోరిక తీరిపోయిందన్నమాట. చూసారా మేము వెళ్ళడం అస్సలకి ఎంత బాగుందంటే అంత బాగుంది. మేము వెళ్ళడం, వర్షం పడడం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడి నుంచి నడిపిద్దాము అనుకుంది మా ప్రమీల, అంత దూరం నడవలేరులే, కారు అక్కడ పార్క్ చేసేసి వెళ్ళిపోదాము అని చెప్పారు. సో అందుకని అందరం కలిసి వెళ్ళామన్నమాట. చాలా చాలా సేపటికి మీరు వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూడండి. నేను త్రీ త్రీగా ఫోర్ ఫోర్ నుంచి ఎయిట్ వరకు మేము అక్కడే ఉన్నాం. పగలు చూడండి, నైట్ చూడండి ఎలా ఉందో శివుడు అనేది.
అమ్మయ్య అప్పటికైనా ఒప్పుకున్నా బ్లాక్ అని. బ్లాక్ టీ
చూసారా కనిపిస్తుంది అనుకుంటా. చూసారా నేను కారు నుంచి వీడియో తీశాను, అందులో వర్షం కూడా పడుతుంది. మేము వెళ్ళంగానే చాలా అంటే చాలా బాగుంది.
టికెట్ ఉంటుందా?
అసలు వెళ్ళాల్సిన ప్లేస్ అంటూ ఇదే నాకు తెలిసి.
అంత బాగుంది. మా తమ్ముడోళ్ళు చూసి కారు దిగకముందే, ఎందుకంటే వాళ్ళు బైక్లో వెళ్ళిపోయారు కదా, ఏముంది అక్క అయిపోయింది ఇంక వెళ్ళిపోదామా అని ఫోన్ చేశారు. ఏమైపోయింది అంటే మేము చూసేసాం శివుణ్ణి చూసేసాం, ఫోటోలు తీసేసుకున్నాం, ఇంక వెళ్ళిపోదాం పదా అంటున్నారు.
లేరా మేము వస్తున్నాము.
ఆగు అన్నా కూడా ఇంకేముందక్క అక్కడికి వచ్చేసాం, ఫోటోలు దిగేసాం, అయిపోయింది, ఇంక వెళ్ళిపోదాం పదా అన్నారు. ఒరే ఇది కాదురా అంటే ఇంకా నలుగురు, మా బాబు, మా నవీన్ గాడు, శివ, మా తమ్ముడు ఏడుకొండలు, అందరూ ఇంకా ఫోటోలు దిగేసాం అక్క ఇంక పదా ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నారు. ఇది కాదురా మెయిన్ లోపల ఉందిరా, వెనకాల ఉందిరా గుడి, చాలా బాగుంటుంది, వెనకాల ఉంది లింగ భైరవి టెంపుల్, చాలా అంటే చాలా బాగుంటుంది, ఒక్కసారి అక్కడికి వెళ్దామా అన్న. అక్కడ గుడి ఉందా, సరే నీళ్ళ మునగొచ్చా అని వచ్చారనమాట. సో అక్కడ తీసుకెళ్ళాను. తీసుకు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత చూపిస్తాను. అయితే అక్కడికి మాత్రం వీడియో ఫోన్లు అయితే అలౌడ్ లేదు, చూ చెప్తాను, మాటల్లో చెప్తాను, ఓకేనా. సో చూసారా వ్యూ, వ్యూ చూసారా, మేము వెళ్ళంగానే ఆ దేవుడు కూడా మమ్మల్ని కరుణిచ్చేసినట్టు చూసారా ఎంత బాగుందో కదా వ్యూ అసలు. ఇంద్ర అంత అంతలోనే ఇంద్రధనుసు రావడం, వర్షం రావడం, నాకైతే చాలా అంటే చాలా బాగుంది. జనాలు కూడా ఫుల్గా ఉంటున్నారు, ఫుల్గా ఉన్నారు కూడా. చూసారా చాలా బాగుంది కదా, చూడండి. రే వాయిస్ ఇస్తున్నాను కదా, ఎవరు మూసుకొని పో కిందకి. మా షన్నుగా డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు అనమాట. అక్కడ ఇవ్వలేను కదా ట్రావెలింగ్లో, అందుకని వచ్చాను, వచ్చి మీకోసం ఇచ్చేస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో కూడా తీసాను, చాలా బాగుంది కదా. సో వెళ్ళను. మా అక్క అయితే వెంటనే ఫోన్ చేసి ఫుల్ వీడియో పెట్టవా నేను చూడాలి అనింది. మా అక్కకి కూడా చాలా ఇష్టం అంట. మా అక్క చూసారు ఎంత బాగుందో. సో ఇక్కడ అక్కడైతే ఫోటోలు తీసుకొని వచ్చేసాము. సో ఎద్దుల బండిలో వెళ్తున్నాము, నడవలేను అన్నారు. వీడే మా మనీ గాడైతే మమ్మల్ని వీడియో తీసుకుంటూ వాడు నడుచుకుంటూ వస్తున్నాడు అనమాట. చూసారా ఇదో కొత్త బాగుంది కదా. సో ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది ఈషా ఫౌండేషన్. అక్కడికైతే ఫోన్ అలౌడ్ అయితే లేదు, ఓకేనా. కానీ వెళ్ళాల్సిన ప్లేస్ అండి అది, నిజంగా చెప్తున్నా, ఒక్కసారైనా వెళ్ళరండి, అంత బాగుంది, అంత బాగుంది అంతే పీస్ఫుల్గా. వీళ్ళైతే అక్కడ కొంచెం అందరూ జెంట్స్, లేడీస్ మార్నింగ్ అంట, జెంట్స్ ఈవినింగ్ అంట. కషాయం కట్టుకొని వాటర్లో మునుగుతున్నారు. అక్కడ వీళ్ళందరూ ముంచాను, నా కొడుకుతో సహా అందరూ. చూసారు ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అక్కడ మునిగారు వాళ్ళందరూ. అక్కడైతే మిరాకిల్ అంట. అందరూ నలుగురు ఐదు మంది వచ్చి thanks అక్క ఇక్కడ తీసుకొచ్చావక్క, thanks అక్క, ఇంత బాగుందక్క, ఇక్కడ ఏదో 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 ఉందక్క అంతే. చూసారా ఆ పాము రూపంలో ఉంది కదా, లోపల అలా ఉంటుందన్నమాట. అక్కడ మునిగారు. లింగ భైరవి టెంపుల్ అయితే యూట్యూబ్లో కొట్టండి, మీకు కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి. వెళ్ళాల్సిన ప్లేస్ అండి, వెళ్ళండి.
ఫోర్ నైట్ అయితే ఇలా ఉందన్నమాట. చూసారా, బాగుంది కదా? Thank you so much, love you all.
చాలా అంటే చాలా.
చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. నాకైతే కళ్ళలో నీళ్ళు తిరిగిపోయింది. మీరు కూడా వెళ్ళండి. Thank you so much.